Hello everyone, welcome back to my channel C S designs. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే అస్సలు మర్చిపోకండి. అండ్ పాత వాళ్ళు అయితే తప్పకుండా మర్చిపోకుండా నన్ను ఫాలో అవుతూ ఉండండి. సో మీరు తప్పకుండా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూజ్ అవుతుంది, ఓకేనా? సో లైక్ చేయడం వల్ల కంటెంట్ ఉందనుకుంటారు. ఈ శారీ అయితే మీరు ముందే చూసారు. మెయిన్గా నేను చెప్పడం ఏంటంటే టూ are three members నన్ను రిపీటెడ్గా అడిగారు. ఒకరైతే చాలా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. సో వాళ్ళ కోసమే ఇప్పుడు వీడియోస్ మిస్ అయినా నేను పేపర్ మీద ఎలా కట్ చేయాలని చూపిస్తున్నాను, ఎలా క్లాత్ తీసుకోవాలి అనేసి. సో చిన్నపిల్లలకి ఎలా తీసుకోవాలి, పెద్ద పిల్లలకి ఎలా తీసుకోవాలి అన్ని మెజర్మెంట్స్ చెప్పాను. ఓపిక్గా చూడండి, స్కిప్ చేయకోకుండా, మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళకైతే ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకుండా ఇన్స్టాల్ అయినా మెసేజ్ చేయండి. అండ్ ఈ వీడియో కింద కామెంట్స్లో అయినా మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను తప్పకుండా. సో ఈ శారీ చూసారు కదా, కొంగు పాటు మొత్తం హెవీ వర్క్ వచ్చింది. అండ్ పైన పాటు బ్లౌజ్ అదే సారీ పైన పాటు కూడా కొంగు పాటులో లేస్ వచ్చింది. ఆ లేస్ అనేది చున్నీకి యాడ్ చేస్తా, ఓకేనా? సరే, ఇంకా కుచ్చులు మధ్యలో ఉంటుంది కదా, ఈ కుచ్చుల సైడ్ వచ్చేసి పైన పైన కొంచెం ప్లెయిన్ వచ్చింది, కింద అంతా కొంచెం డిజైన్గా వచ్చింది కదా. ఆ కింద వచ్చిందంతా డిజైన్ని షరారాకి కింద పాయింట్కి డిజైన్ వేస్తాను. ఆ పైన ప్లెయిన్ అంతా పాయింట్కి వేసేస్తాను అనమాట, లోపల ఫ్రీగా ఉండడానికి. సో దీనికోసం శారీ మొత్తాన్ని ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. అండ్ లైనింగ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను, పాలిస్టర్ లైనింగ్ అండి, ఓకేనా? ఒకసారి శారీగా ట్రై చేద్దామనేసి చేస్తున్నా. డ్రెస్గా కన్వర్ట్ అయ్యాక అయిపోయాక ఇంకా డ్రెస్గా మనకు రాదు, అదే శారీగా రాదు కదా, సో అనేసి కొంచెం శారీగా ట్రై చేస్తున్నా. ఇక్కడ మీకు అర్థమైపోతుంది కదా, ఆల్రెడీ ఇలాంటి శారీస్ చాలామందికి ఉన్నాయని కామెంట్ చేశారు, మేము కూడా చేస్తాం స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అనేసి. కొంచెం లేట్ అయింది, చాలా అంటే చాలా స్టోరేజ్ ఫుల్ అయిందనమాట మొబైల్లో. నాకు కూడా చాలా కష్టంగానే ఉంది. ఒక న్యూ మొబైల్ కొనేంత వరకు నాకు కొంచెం ఈ తిప్పలైతే పడాల్సిందే. సో మీరు కొంచెం ఏమనుకోకండి. సో ఇలా శారీని కట్టేశాను ఫైనల్గా అయితే. కొంగు పార్ట్ని టాప్గా డిజైన్ చేస్తా. ఈ కుచ్చుల పార్ట్ ఉంది కదా, ఆ పిల్ ప్లీట్స్ పెట్టాం, ఆ ప్లీట్స్ దగ్గర అయితే అది మొత్తం పాయింట్కి వెళ్ళిపోతుంది. అండ్ అలాగే లోపల మనము చుట్టుకున్నది కొంచెం ఒక వన్ మీటర్ అయినా చాలా ప్లెయిన్ వచ్చింది. ఆ ప్లెయిన్ది నేను చున్నీకి తీసు చున్నీకి తీసేస్తాను. సో ఇక్కడ నేను సన్నగా ఉన్నా కాబట్టి నాకు శారీ మొత్తం సరిపోయింది. మీరు కొంచెం లావుగా ఉంటారు కాబట్టి చున్నీకి నాకు తెలిసి మేబీ రాకపోవచ్చు.
ఓకేనా? చూడండి, ఈ కొంగు పాటు మొత్తాన్ని టాప్కి పెట్టేస్తున్నా. ముందే చెప్తున్నా, ఆల్రెడీ మీ దగ్గర సేమ్ శారీ ఉన్న వాళ్ళకి అయితే ఆ కింద పార్ట్ ఉంది కదా, ఆ కింద పార్ట్ డిజైన్ మొత్తాన్ని షరారాకి ప్లీట్స్ పెట్టేస్తా. పైన ప్లెయిన్ పార్ట్ అంతా ఆ బెల్ట్ భాగానికి పెట్టేస్తా. సిక్స్టీన్ ఇంచెస్ మైన. ఇప్పుడు పేపర్ కటింగ్ చూపిస్తా, స్టెప్ బై స్టెప్ చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపించేదైతే షరారా అవుట్ఫిట్ కదా. సో టోటల్గా అయితే ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. సో ఫైవ్ మీటర్స్ తీసుకుంటే శారీలో కొంగు పాటు వచ్చేసి టూ మీటర్స్ ఉంది. అంటే టాప్కి two or one point five meter కావాలి. అండ్ అలాగే సో పాయింట్ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ ఉండాలి. దుప్పట మీ ఇష్టం ఇంకా. సో నేను శారీలో కొంగు పాటుని తీసుకున్నాను. సో పాయింట్కి వచ్చేసి ఇక్కడ పైన సపోజ్ శారీలో ఇదంతా ప్లెయిన్ పార్ట్, ఇది డిజైన్ పార్ట్. సో ఇది ఇది కట్ చేసుకోండి, ఓకేనా? సో ఈ ప్లెయిన్ పార్ట్ తీసుకొచ్చి దాన్ని ఫోర్ హోల్స్ చేసేసేయండి, ఓకేనా? ఫోర్ హోల్స్ చేయాలి, ఓకేనా? ఫోర్ హోల్స్ చేశాక ఈ లెంత్ వచ్చేసి ఈ ప్లెయిన్ పార్ట్, ఓకేనా? ఈ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ పెట్టుకోండి. ఇది వచ్చేసి హైట్ ఉన్న వాళ్ళకి అంటే thirty eight point inch point inch thirty eight ఉన్న వాళ్ళు సిక్స్టీన్ పెట్టుకోండి, ఓకేనా? సో ఇక్కడ పైన వచ్చేసి బెల్ట్కి ఒక టూ ఇంచ్ పెట్టుకోండి, ఓకేనా? టూ ఇంచ్ పెట్టుకోండి, టూ ఇంచ్ సరిపోతుంది. ఇది సిక్స్టీన్ ఇంచ్. సో మనము ఇక్కడ కిస్తాక్ తీసుకోవాలి. ఇది వచ్చేసి వేస్ట్ లెంత్, మీ నడుము లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి. ఇక్కడ నా నడుము లెంత్ ట్వంటీ ఎయిట్ అనమాట. ట్వంటీ ఎయిట్కి ప్లస్ ఫోర్ యాడ్ చేసా, ఎలాస్టిక్ యాడ్ చేయడానికి నేను ప్లస్ ఫోర్ అంటే ట్వంటీ ఎయిట్ ప్లస్ ఫోర్ అంటే ఎంత, థర్టీ టూ. థర్టీ టూకి నేను చేసా. ఇప్పుడు థర్టీ టూని బై ఫోర్ చేయాలి. ఫోర్ వన్ జా ఫోర్ ఎయిట్ జా అంటే ఎయిట్ వస్తుంది. ఒకవేళ మీకు ట్వంటీ ఎయిట్ కాదు ట్వంటీ సిక్స్ ఉంది, ట్వంటీ సిక్స్కి ప్లస్ ఫోర్ ఎంత, థర్టీ. థర్టీ బై నాలుగు, అదే ముప్పై బై నాలుగు. సో ఫోర్ వన్ జా ఇలా మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది వస్తుంది, ఏడు ఏడున్నర. సో ఇలా ఏడున్నర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎనిమిది కాబట్టి ఇది ఎయిట్ ఇంచెస్. ఓకేనా? సో ఈ నాలుగు ఎందుకు అంటే ఈ కుట్లల్లోకి పోవడానికి. ఓకేనా? ఒకవేళ మీరు తక్కువ పెట్టుకున్నా సరిపోద్ది, అంటే టూ ఇంచు తగ్గించుకున్నా సరిపోద్ది. సో మనకు కంఫర్ట్ ఉండాలి అంటే ఇక్కడ కిస్తా దగ్గర చినిగిపోకూడదు అనుకుంటే ఫోర్ పెట్టుకోండి సరే. అది కూడా ఎలాస్టిక్ పెట్టుకుంటే ఫోర్ పెట్టుకోండి. ఎలాస్టిక్ పెట్టుకోకుండా సైడ్ ఇలా హుక్స్ పెట్టుకుంటే కరెక్ట్ సైజ్ పెట్టేసుకొని ఇక్కడ మాత్రమే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని లెహెంగాకి పెట్టుకుంటాం కదా అలా పెట్టేసుకోవాలి. అదే స్కూల్ డ్రెస్కి మనం వేసుకున్నప్పుడు బెల్ట్ లాగా వస్తుంది కదా సైడ్ అట్లా పెట్టుకోవడానికి, అది పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే ఎలాస్టిక్ పెడుతున్నా కాబట్టి సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్టీన్ ఇంచెస్కి దింపుతున్నా కిస్తాని. మళ్ళీ ఎన్ని ఫోర్టీన్ ఇంచెస్కి. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చాక టూ ఇంచెస్ అంటే ఇటువైపు నుంచి. ఓకేనా? ఇలా టూ ఇంచెస్ తీసుకొని దీన్ని మనం ఇలా కరువు షేప్లో తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఇలా కరువు షేప్ తీసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ one inch or two inch అంటే ఈ లెంత్ ఉంటుంది కదా, ఇది మన లెగ్ లెంత్. ఓకేనా? థై లెంత్ అంటాం కదా, థై టై లెంత్ లెంత్ అంటే మీకు తెలుగులో చెప్పాలంటే మనకి తొడ తొడ లెంత్ వచ్చేసి ఆ తొడ లెంత్ చూసుకొని ఎక్కడికైతే అక్కడికి ఒక ఇంచు కుట్లల్లోకి పెట్టేసుకొని ఇలా పెట్టుకోండి. అప్పుడు మనకి ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. మామూలుగా అయితే ఇక్కడ మీరు కట్ పెట్టుకొని ఇలా అయినా తీసుకోవచ్చు, అంటే మనకి ఇలా స్ట్రైట్గా రావడానికి. బట్ నాకు కంఫర్ట్ కోసం ఇలా పెట్టేశాను. సో ఇలా మొత్తంగా అయితే మళ్ళీ చూపిస్తా చూడండి. ఎయిట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్టీన్, ఇక్కడ నుంచి ఇక్కడికి టోటల్ లెంత్ అనమాట సిక్స్టీన్. ఓకేనా? Total length sixteen. And belt బాగాన two inches పెట్టుకోండి, అంటే మీ ఇలాస్టిక్ సైజ్ని బట్టి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఇది అన్నమాట. ఇది పాయింట్ క్లాత్. ఈ డిజైన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ డిజైన్ క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎంత క్లాత్ ఉన్నా ఇక్కడ ప్లీట్స్ పెట్టుకోవడం వరకే. ఇక్కడ కొంచెం మీ ఇష్టం పెట్టుకుంటే పెట్టుకోండి, లేకుంటే కుట్లల్లోకి వెళ్ళిపోతుంది కదా. సో ఇలా ప్రిల్స్ వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇలా వస్తుంది. నాకు ఇక్కడ బార్డర్ వచ్చింది, రెడ్ బార్డర్ వచ్చింది, చూసారు కదా మీరు. సో అంతే, ఇక్కడ మీ ఇష్టం. మరి లైనింగ్ ఎలా తీసుకోవాలి అనుకుంటే ఇది వచ్చేసి లైనింగ్ సేమ్ రెండిటికి. ఈ లోపల లైనింగ్ వచ్చేసి మీరు తీసుకుంటే దీనికి దీనిపైన తీసుకోవచ్చు. అంత క్లాత్ వద్దు, లోపల జస్ట్ ఉండాలి అంటే ఉండాలి అనుకుంటే జస్ట్ ఆ షేప్ అయినా కట్ చేసుకోండి. ఒక మీటర్ క్లాత్ తీసుకొని మీటర్ని ఆఫ్ చేసేసేయండి. మీటర్లో ఆఫ్ చేసేస్తే దీని సైజ్ వస్తుంది. ఆ మీటర్ సైజులో ఆఫ్ తీసేసిన తర్వాత ఒక హాఫ్ దీనికి, ఒక హాఫ్ ఇంకొక దానికి వేసేయండి. క్లాత్ సరిపోద్ది అండ్ ఎక్కువ బరువు లేకుండా కూడా ఉంటుంది. ఆడికి మనకి ఫైన్ అయిపోయింది. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ఇక్కడ తీసుకున్న క్లాత్ వచ్చేసి దీని సైజులో అడ్జస్ట్ చేసుకుంటూ ప్లీట్స్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇంకా పాయింట్ పరంగా అయితే సరిపోద్ది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక టూ ఇంచెస్ గ్యాప్తో ఈ కిస్తా అనేది కరువు చేసుకోండి. ఓకేనా? ఇంకా అంతే, పాయింట్ అయితే ఇంకా అక్కడ అయిపోయింది. ఇంకా టాప్ చూసుకుంటే టాప్ కూడా ఫోర్ హోల్స్ వేసుకోండి. ఫోర్ హోల్స్ టాప్ వేసుకున్నారు. త్రీ ఇంచెస్ నెక్, ఇక్కడ three inches shoulder, three three neck down six. ఓకేనా? నెక్ నేను ఏం ఎలా పెట్టానంటే ఇలా పెట్టా, అంటే షేప్ ఎలా వస్తుంది, ఇలా వస్తుంది. సపోజ్ నేను ఇలా we cut పెట్టింటే ఇక్కడ ఈ బార్డర్ ఉంది కదా, ఇక్కడ మనకి డిజైన్ వచ్చిన బార్డర్, ఈ బార్డర్ని ఇలా వేసింటే చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ వస్తుంది సైడ్. ఇప్పుడు నేను అలానే జాయిన్ చేసి అది కూడా చూపిస్తా. సో మనం ఇక్కడ ఎంత పెట్టుకుంటే, సపోజ్ సిక్స్ పెట్టుకున్నావు, సిక్స్కి దించేసి నీ షో నీకు సైజ్ ఎంత, thirty two, thirty two by four వేసేయి. అప్పుడు ఎంత వస్తుంది, ఎయిట్ వస్తుంది. ఎయిట్ వస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్. సో ఇక్కడ త్రీ త్రీతో ఇలా కరువు డౌన్ తీసేసుకో. ఇక్కడ టూ ఇంచెస్ కుట్లల్లోకి పెట్టేసుకో. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకో. ఓకేనా? ఇక్కడ ఒక టూ కుట్లల్లోకి పెట్టుకో, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ వస్తుంది. అంటే ట్వంటీ ఎయిట్ అంటే ట్వంటీ ఎయిట్ బై ఫోర్, ఇది వేస్ట్. అప్పుడు ఏమొస్తుంది, సెవెన్ వస్తుంది. ఓకేనా? ఈ సెవెన్ ఇలా కరువు. సో కట్స్ వచ్చేసి నేను ట్వంటీకి పెడుతున్నా. ఓకేనా? ట్వంటీకి కట్స్ మార్క్ చేస్తున్నా. సో ఈ లెంత్ ఎంత ఉండాలి అంటే మీరు మీ బ్యాక్ అంటే వేస్ట్ లూజ్ దగ్గర ఉంటుంది కదా, కట్స్ ఎక్కడ పెట్టుకుంటున్నారో అక్కడ లెంత్ మెజర్ చేసుకోండి. ఓకేనా? నాకు టెన్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్. సో అక్కడ ఒక ఈ విధంగా వన్ ఇంచ్ పెట్టుకోండి చాలు. టూ వన్ టూ టూ ఇలా టూ ఇలా వస్తుంది. ఇది జస్ట్ ఇలా ఇలా కిందికి పెట్టేసుకోండి. లైనింగ్ పార్ట్ కంటే మెయిన్ పార్ట్ కిందికి ఉండాలి, ఒక త్రీ ఇంచెస్ మీ ఇష్టం. ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇక్కడ బార్డర్ ఉంటుంది. ఓకేనా? సో ఇది టాప్ పార్ట్. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా ఈ హ్యాండ్స్ కూడా ఫోర్ హోల్స్ వేసిన తర్వాత ఇక్కడ నా సైజ్ వచ్చేసి ఫోర్ అండ్ ఈ లెంత్ వచ్చేసి ఎయిటీన్ తీసుకున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ డౌన్ తీసుకున్నా, ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ చేసేసిన. సో ఇక్కడ త్రీ, ఇక్కడ కుట్లలోకి టూ ఇంచెస్. సో ఇలా ఇది ఎక్స్ట్రా కుట్లలోంచి టూ ఇంచెస్ ఇలా మనకి అయిపోతుంది. ఇక్కడ బార్డర్, ఓకేనా? సో టాప్ అర్థమైందా మీకు? టాప్ ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుంది అండ్ ఇలా వస్తుంది, ఇలా స్ట్రైట్గా వస్తుంది. ఇది కుట్లలోకి ఇలా టాప్ మొత్తం అన్నిటికీ. ఇంకా చున్నీ ఉంటుంది కదా, ఇక్కడ మనం పాయింట్ క్లాత్ కట్ చేసిన తర్వాత ఇక్కడ క్లాత్ మిగులుతుంది. నేను ఆ క్లాత్ని ఏం చేశానంటే ఇలా స్ట్రైట్గా తీసుకున్నాను. సో ఇక్కడ కింద బార్డర్ మిగిలిందనమాట. ఇక్కడ టాప్కి వేసిన తర్వాత కొంచెం మిగిలింది, ఇక్కడ కొంచెం క్లాత్ దగ్గర మిగిలిందనమాట. సో ఆ కొంచెంని తీసుకొచ్చి ఇక్కడ జాయింట్ చేసా, ఇక్కడ జాయింట్ చేసా. సో అలా ఇక్కడ నాకు చున్నీ అయిపోయింది. ఇక్కడ బార్డర్, ఇక్కడ బార్డర్ వచ్చింది. సో నాకు అవుట్ఫిట్ మొత్తం ఇలా అందనమాట. సో మీరు ఒకవేళ చిన్న పిల్లలకి డిజైన్ చేసుకోవాలంటే ఎలా అని అనుకుంటారు కదా, చిన్న పిల్లలకి ఈ కిస్తా పార్ట్ అనేది టెన్ తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇది వాళ్ళ లెంత్ని బట్టి చూసుకోండి. సో పిల్లల పాయింట్ జస్ట్ ఈ పై పార్ట్ టెన్ తీసుకోండి, కిస్తా ఎయిట్కి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇది వాళ్ళ లెగ్ లెంత్ని బట్టి తీసేసుకోండి, ఓకేనా? అండ్ నడుము కూడా వాళ్ళకి ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. మీకు డౌట్ ఉంటే ఇది ఒక్కటి ఉంటుంది, టెన్ పెట్టేసుకోండి. అండ్ ఇది టాప్ చూసుకుంటే టాప్ ఇంకా వాళ్ళ లెంతుల్ని బట్టి తీసేసుకోండి. ఒకవేళ నెక్ వచ్చేసి టూ టూ హాఫ్ పెట్టేసుకొని షోల్డర్ టూ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి ఫోర్ పెట్టేసి ఇది ఫైవ్ పెట్టేసుకోండి, ఓకేనా? అండ్ ఈ లెంత్ వచ్చేసి ఒక ట్వంటీ ఆర్ ట్వంటీ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతకు నేను ఎంత తీసుకున్నానో చెప్పలే కదా. ఇది టాప్ వచ్చేసి థర్టీ ఫోర్ తీసుకున్నా. ఈ పాయింట్ లెంత్ వచ్చేసి టోటల్ థర్టీ ఎయిట్, ఓకేనా? థర్టీ ఎయిట్లో ఇది సిక్స్టీన్ పోయింది. సిక్స్టీన్ పోతే ఎంత? థర్టీ ఎయిట్లో ఎయిట్లో సిక్స్ పోతే ఫోర్ ఉంటుంది, త్రీలో వన్ పోతే టూ. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ అంటే కుట్లల్లోకి ఇక్కడ ఇక్కడ పోతుంది కాబట్టి plus two or plus one add చేసుకోండి, సరిపోద్ది. అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత నేను క్లాత్ కూడా చూపిస్తా వన్ బై వన్. ఏంటంటే ఇక్కడ నేను స్టిచ్చింగ్ అదే క్లాత్ చూపించిన వీడియోస్ కొన్ని మిస్ అయిపోయాయి.
స్టిచ్చింగ్ పార్ట్ వీడియోస్ అన్నీ. సో అందుకే పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకోసం పెడుతున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు అయితే నన్ను రిపీటెడ్గా అడిగారు, వాళ్ళకైతే సారీ, బట్ మీకోసమే ఈ పేపర్ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడు పెడుతున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, తర్వాత ఇంకొక అవుట్ఫిట్ మీదైనా ట్రై చేసి చూపిస్తా. టోటల్గా అయితే ఫైవ్ మీటర్స్ క్లాత్తో సెట్ చేయొచ్చు. చున్నీ కావాలనుకుంటే మీ ఇష్టం, వద్దనుకున్నా మీ ఇష్టం. ఓకేనా? తర్వాత చూసేయండి. ఇలా పేపర్ కటింగ్ అయిపోయిన తర్వాత ఏమనుకోకండి, కటింగ్ వీడియోస్ మిస్ అయిపోయాయి అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా. సో ఇవి కొంచెం మిగిలాయి అన్నమాట. సో నేను స్టోరేజ్ క్లియర్ చేయడంలో మిస్ అయిపోయాయి. సో అందుకే కొంచెం లేట్ అయింది అండ్ స్టోరేజ్ ప్రాబ్లం వల్ల. సో నన్ను ఒక అడిగారని చెప్పా కదా ఒకరు, సో వాళ్ళకైతే సారీ అండి. మీకు ఏమైనా అర్థం కాకుంటే మెసేజ్ చేయండి అండ్ ఇన్స్టాలో కూడా మెసేజ్ చేయండి. ఒకవేళ ఇలాంటిది ఫుల్ వీడియో కావాలనుకుంటే కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ క్లాత్ మీదనే పేపర్ కటింగ్ వద్దనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. టెన్ అబోవ్ ఉన్న వాళ్ళ కోసం అయితే తప్పకుండా నేను మళ్ళీ వేరే క్లాత్ తీసుకొని స్టిచ్ చేస్తాను. ఓకేనా? ఇది ఫైనల్గా అవుట్ఫిట్ అయితే జస్ట్ ఇంకా మీరు జాయిన్ చేసేసుకోవడమే. కట్ చేసుకున్న తర్వాత ఎక్కువ పని ఉండదు, ఈజీగా డ్రెస్ అయిపోతుంది. సో ఫైనల్గా ఈ డ్రెస్ అయితే మా మమ్మీ చూసాక ముస్లిమ్స్ మాదిరి ఉంది డ్రెస్ అనింది. ముస్లిమ్స్ వేసుకుంటారు కదా. సో బట్ నేను ఇంత హెవీది వేసుకోను, జస్ట్ నేను వీడియోస్ కోసమే డిజైన్ చేస్తూ ఉంటా. సో అందుకే కొత్త క్లాత్ మీద ట్రై చేస్తే సేల్కి పెట్టేసిన నో ప్రాబ్లం అనిపిస్తుంది. ఓకేనా? సో ఫైనల్గా ఇలా అంది అవుట్ఫిట్, ఇలా టర్న్అవుట్ అయింది. ఎంతమందికి నచ్చిందో అని అడగను, ఆల్రెడీ కామెంట్స్ చేశారు. అండ్ మళ్ళీ అడుగుతున్నా, ఫుల్ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అండ్ నేను అడిగిన వారి కోసమే స్పెసిఫిక్గా ఇప్పుడు పేపర్ మీద ఎలా కట్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ కష్టానికి నన్ను గుర్తించి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకేనా? ఈ నెక్ పార్ట్కి లేస్ వేస్తే బాగుంటుందని ఎవరో మెసేజ్ చేశారు. సరే ట్రై చేద్దామనేసి ఇలా ట్రై చేశాను. సో పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కిందికి ఫోర్టీన్ ఇంచెస్ పైన ఇలా ఉనిందనమాట. జస్ట్ ఈ లేస్ పడేయలేక ట్రై చేద్దామనేసి ట్రై చేశాను. బట్ నాకు లేస్ లేకుంటేనే బాగుంది అనిపించింది. ఎండింగ్ వరకు చూడండి, లేస్ యాడ్ చేశాక డ్రెస్ వేసుకున్నాను, చూపిస్తాను. ఇలా వీ షేప్లో తీసేసుకొని ఇలా జాయిన్ చేశా. ఓకేనా? నడుము దగ్గరికి వచ్చేలాగా నెక్నైతే ఇలా ప్లేస్ చేశాను. జస్ట్ నెక్ చుట్టూ వేసింటే బాగునిందా, ఇలా వీ కట్టడం బాగలేదా అనేది కామెంట్ చేయండి. చూడండి, నాకు ఏదో చున్నీ వేసుకున్నట్టు అనిపించింది, ఏదో కండువలాగా. I hope మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా అవునో లేదో కామెంట్ చేయండి. And thanks for watching. Don't forget to subscribe my channel. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, బట్ కొంచెం స్లోగా వస్తాయి. అలా ఏం లేదులేండి, అప్పుడప్పుడు కొన్నిసార్లు స్టోరేజ్ వల్ల టైం లేకపోవడం వల్ల జరుగుతుంది. బట్ మీరు ఫాలో అవుతూ ఉండండి, మిస్ అవ్వకుండా.